విశాఖలో చాప కింద నీరులా గంజాయి అక్రమ రవాణా సాగుతోంది. నగరంలో గుట్టుచప్పుడు కాకుండా గంజాయి విక్రయిస్తున్నాయి ముఠాలు. అర్ధరాత్రి ఎంవీపీలో గంజాయి గుప్పుమంది. అర్ధరాత్రి 12 గంటలకు స్మగ్లర్ల భాగోతం వెలుగు చూసింది. మద్దిలపాలెం SSS bar వద్ద ఆటోలో 5 సూట్ కేసులతో పాటు 4 బ్యాగుల్లో గంజాయి లభ్యమైంది.
ఈ డైరెక్ట్ స్టూడెంట్స్ని మొత్తం మ్యాంగో వీడు 500 రూపాయలకి జిప్లాక్లు వేసి అమ్ముతున్నారు.
సుమారు 20 ప్యాకెట్లు దాదాపు 100 కేజీల గంజాయిని నైట్ రౌండ్స్ సిబ్బంది గుర్తించింది.
ఇది శీలాపతి మాల్,
అల్లూరి జిల్లా పెదబయలు నుంచి విశాఖకు అమ్మకాల కోసం తరలించారు.
గోపాలపట్నంలో అమ్ముతున్నారండి. ఇది గోపాలపట్నం,
పెదబయలుకు చెందిన తలారి మోహన్ రావు, కొర్ర అశోక్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
ఇది కొబ్బరి తోటలోనే అమ్ముతున్నారు ఈ మాల్.
స్మగ్లింగ్ లింకులపై ఎంవీపీ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
కొబ్బరి తోటలోనే ఇది మొత్తం ఎవరు పడితే వాళ్ళకి విక్రయంగా ఇస్తున్నారు. ఇదంటారా ఈ డైరెక్ట్ స్టూడెంట్స్ని మొత్తం మ్యాంగో వీడు 500 రూపాయలకి జిప్ లాక్లు వేసి అమ్ముతున్నారు. ఇది శీలాపతి మాల్, గోపాలపట్నంలో అమ్ముతున్నారండి. ఇది గోపాలపట్నం, ఇది గోపాలపట్నంలో అమ్ముతున్నారు ఈ మాల్.
సాగర నగరం విశాఖలో గంజాయి బ్యాచ్లు రెచ్చిపోతున్నాయి. నగర శివార్లలో అర్ధరాత్రి రోడ్ల మీద ప్రయాణించాలంటే హడలిపోతున్నారు వాహనదారులు.
కొబ్బరి తోటలోనే ఇది మొత్తం ఎవరు పడితే వాళ్ళకి విక్రయంగా ఇస్తున్నారు.
జల్సాలకు అలవాటు పడి పట్టుమని 18 ఏళ్లు కూడా నిండని కొంతమంది మైనర్లు ఈ దారుణాలకు పాల్పడుతున్నారు.
ఇదంతా ఈ డైరెక్ట్ స్టూడెంట్స్ని.
గంజాయి బానిసలుగా మారి మత్తులో బరి తెగిస్తున్నారు. మారణాయుధాలతో దాడి చేయడం, దొరికినంత దోచుకోవడం అలవాటుగా మార్చుకుంటున్నాయి ఈ గంజాయి ముఠాలు. డబ్బులు వస్తువులు ఇస్తే సరే సరి, లేదంటే ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని పరిస్థితుల్లో బెంబేలెత్తిపోతున్నారు వాహనదారులు.
దీని సోర్స్ ఇంకా డెస్టినేషన్ వాళ్ళు దొరికిన తర్వాత మనకు అర్థమైంది.
విశాఖ నగర శివారు ప్రాంతాల్లో అర్ధరాత్రి అయితే చాలు కత్తులు రాడ్లతో గంజాయి మూకలు చెలరేగిపోతున్నాయి. హైవేపై కాపు కాస్తున్నాయి. లారీలను టార్గెట్ చేసుకుని దోపిడీకి దిగుతున్నాయి. ఇలాంటి బ్యాచ్లు పార్కింగ్ చేసిన బైక్లు దొంగిలిస్తున్నాయి. జల్సాల కోసం దాడులు చేసి డబ్బులు వసూలు చేస్తున్నాయి. ఆరిలోవా, పిఎం పాలెం, మధురవాడ, కొమ్మాది, ఆనందపురం పరిధిలో పుట్టగొడుగుల్లా గంజాయి బ్యాచ్లు పుట్టుకొస్తున్నాయి.
దీని సోర్స్ ఇంకా డెస్టినేషన్ వాళ్ళు దొరికిన తర్వాత మనకు అర్థమైంది.
పోలీసులు ఎంత నిఘా పెట్టినా ముఠాలను అరికట్టలేకపోతున్నారని నగరవాసులు అంటున్నారు. ఇకనైనా నైట్ పోలీస్ పెట్రోలింగ్ వ్యవస్థను బలోపేతం చేసి వారిని ఆట కట్టించాలని వాహనదారులు కోరుతున్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో భారీ గంజాయిని పట్టుకున్నారు పోలీసులు.
దీని సోర్స్ ఇంకా డెస్టినేషన్ వాళ్ళు దొరికిన తర్వాత మనకు అర్థమైంది.
గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముఠా సభ్యుని పోలీసులు పట్టుకున్నారు. పరారీలో మరో నలుగురు ఉన్నట్లు అనుమానిస్తున్నారు. నిందితుడి దగ్గర నుంచి 140 కేజీల గంజాయి, 2 కార్లు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన గంజాయి విలువ 35 లక్షల వరకు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు.
విజయనగరం జిల్లా నెల్లిమర్ల పోలీస్ స్టేషన్ సమీపంలో గంజాయి బ్యాచ్ హల్చల్ చేస్తోంది. అర్ధరాత్రి దాటితే చాలు రోడ్డుపై వెళుతున్న ప్రయాణికులపై దాడులకు తెగబడుతున్నారు. పాలకొల్లుకు చెందిన బొడ్డు సూర్యారావు కుటుంబంపై అర్ధరాత్రి దాడి చేసి 20,000 డిమాండ్ చేశారు. డబ్బులు ఇవ్వలేదని అద్దెకు తెచ్చుకున్న కారు అద్దాలు ధ్వంసం చేసి వీరంగం సృష్టించారు. తూర్పుగోదావరి జిల్లా పాలకొల్లు నుంచి బొడ్డు సూర్యారావు కుటుంబం విజయనగరం జిల్లా ఇటకర్లపల్లిలో బంధువు అంత్యక్రియలకు కారులో వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటు అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం టి వీరాపురం గ్రామంలో గంజాయి మొక్కలను ధ్వంసం చేశారు పోలీసులు. మామిడి తోటలో అక్రమంగా గంజాయి మొక్కలను పెంచుతున్న స్వామి అనే వ్యక్తిని అరెస్టు చేశారు సెబ్ పోలీసులు. తోటలో ఉన్న 7 కిలోల గంజాయి చెట్లను స్వాధీనం చేసుకున్నారు.